ఇది Praja Chaithanyam. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల exit polls రిలీజ్ అవుతున్నాయి, ఒకసారి చూద్దాం మనం. poll strategy group అందిస్తున్న exit poll రిపోర్ట్ ఇది ఏ విధంగా ఉందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తం టోటల్ సీట్స్ 175 సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 115 నుంచి 125 సీట్లు రాబోతున్నట్టు poll strategy group అయితే exit poll విడుదల చేసింది. 115 నుంచి 125 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నట్టు poll strategy group exit poll report అయితే ఇచ్చింది. అదేవిధంగా కూటమి పార్టీలు మిగిలిన సీట్లలో విజయం సాధించబోతుంది. 50 నుంచి 60 సీట్లు బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిపి 50 నుంచి 60 సీట్లు సాధించబోతున్నట్లు poll strategy group exit poll report అయితే ఇచ్చింది. ఇక ఎంపీ సీట్ల విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 16 నుంచి 18 సీట్లు గెలవబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 16 నుంచి 18 సీట్లు గెలవబోతున్నట్లు poll strategy group exit poll ఇచ్చింది. అదేవిధంగా కూటమి పార్టీలు 7 నుంచి 9 ఎంపీ సీట్లు గెలవబోతున్నట్లు వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. So poll strategy group report ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి 115 నుంచి 125 సీట్లతో, అంటే భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతున్నట్లు వీళ్ళు వాళ్ళ యొక్క exit poll రిపోర్ట్లో ఇచ్చారు. అదేవిధంగా ఎంపీ స్థానాల విషయంలో కూడా గత ఎన్నికల్లో మాదిరిగానే 16 నుంచి 18 ఎంపీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. 7 నుంచి 9 స్థానాలు బీజేపీ, జనసేన, టీడీపీల కూటమి 9 లేదా 7 ఎంపీ సీట్లు గెలుచుకోవడానికి ఛాన్స్ ఉందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఈ రెండు పార్టీలు మినహాయించి రాష్ట్రంలో ఇంకే పార్టీ కూడా ఎంపీ కానీ ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకోవడానికి ఛాన్స్ లేదని చెప్పి కూడా వీళ్ళు ఇక్కడ రిపోర్ట్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా 52% ఓట్ షేర్ రికార్డ్ అయింది, నమోదయ్యింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 52% ఓట్ షేర్ నమోదైనట్టు వీళ్ళు ఇక్కడ రిపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా 45% ఓట్ షేర్ అనేది కూటమి పార్టీలు మూడు పార్టీలకు కలిపి 45% ఓట్ షేర్ నమోదైనట్టు వీళ్ళు ఇక్కడ ఇచ్చారు. మిగిలిన 3% ఓట్ పర్సంటేజ్ అనేది మిగిలిన అదర్స్ అంటే కాంగ్రెస్ కానీ, సిపిఐ, సిపిఎం కానీ, ఇండిపెండెంట్ అభ్యర్థులు కానీ వీళ్ళకి మిగిలిన 3% ఓట్ షేర్ దక్కింది. గరిష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఏపీలో 2019లో మాదిరిగానే 2024 ఎన్నికల్లో కూడా గరిష్టంగా ఎక్కువ ఓట్ షేర్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వచ్చింది. అది 52% అని చెప్పి వీళ్ళ యొక్క పోల్ స్ట్రాటజీ వాళ్ళు వాళ్ళ యొక్క exit poll రిపోర్ట్లో అయితే ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 125 సీట్లతో రెండోసారి రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుందని చెప్పి poll strategy group వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో ఒకసారి వీళ్ళు అఫీషియల్గా డీటెయిల్స్ కూడా మనం చూద్దాం.
అఫీషియల్గా వాళ్ళ ట్విట్టర్ అకౌంట్ ఇది, అక్కడి నుంచి డేటా మనం తీసుకున్నాం. poll strategy group వీళ్ళు చాలా exit polls అయితే ఇచ్చారు ఈరోజే. ఈ exit poll జస్ట్ ఇప్పుడే ఇచ్చారు. ఇది 42 మినిట్స్ కిందట ఇచ్చిన exit poll రిపోర్ట్ అనమాట. ఈ exit poll report poll strategy group వాళ్ళది. ఇక్కడ టైం కూడా మీరు చూడొచ్చు. AP state assembly and Lok Sabha post poll prediction 2024 అని ఇక్కడ రాసుకొచ్చారు. సో ఈ విధంగా ఉంది. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. 125 సీట్లతో వైసీపీ గెలుస్తుందని వీళ్ళు ఇక్కడ రిపోర్ట్ ఇచ్చారు. అండ్ అలాగే వీళ్ళు చాలా రిపోర్ట్స్ అయితే ఇచ్చారు, exit poll రిపోర్ట్స్. ఇక్కడ తెలంగాణకు సంబంధించి లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా ఇక్కడ మనకి exit poll రిపోర్ట్ ఇచ్చారు. 17 లోక్సభ స్థానాల్లో 8 నుంచి 10 బీజేపీ వస్తుంది, 6 నుంచి 8 ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వస్తుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అండ్ ఇలాగా చూసుకుంటే వీళ్ళు చాలా రిపోర్ట్స్ అయితే ఇచ్చారు ఈరోజు అండ్ అంతకు ముందు కూడా. సో వీళ్ళు poll strategy group యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా ఉంది. సో వీళ్ళు చెప్పిన రిపోర్ట్ ప్రకారం, exit poll ప్రకారం ఆంధ్రప్రదేశ్లో exit poll ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్న వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. మరిన్ని exit poll రిపోర్ట్స్ కోసం Praja Chaithanyam చూస్తూనే ఉండండి. Thank you.